లోపల షాప్ అదే.
అది అర్థమైంది. ఇక్కడ ఇక్కడ ఉన్న ఆమెకు కొంచెం పడ్డది, పడంగానే చేతి తిరిగింది. ఆమె దిగంగానే తాడు చుట్టుకొని ఆ ముసలిదాన్ని గుంజనికి పోయినది. ఆమె మీద ఇడికి వెళ్ళి అనుకోగానే సుల మీద పడడంతో వాడి చేతు కాలు ఇరిగింది. ఈమె ఈయనే ఉంది, ఆమె మీద కనిపించకుండా ఇది ఉన్నాయేమో ఆడ ఈమెనేమో కాలు అరిచింది అరిచింది, చేతు ఇరిగింది, కాలు
ఆమె బయటకు వచ్చింటే ఆమె బతుకుతుండే.
కాపాడుకున్నది.
లోపలికి పడింది పర్యవేక్షణ డేంజరే ఉంది.
సేమ్ అట్లే అయ్యి నైట్ వరకు కలిసి
మొన్న మందాక పోయినాం.
క్రాక్ వచ్చిందని ఏమో అట్లే
ఇది వస్తుంది.
అదే అదే
మేము ఉంటే ఉంటాం కొడుకు, మీ పిల్లలని తీసుకొని పోవాలి కొడుకు. నాకు ఇంత ధైర్యం చెప్పిన ఏదో అయిపోతుంది.
ఎప్పటికి గిన్నె ఉంటుంది. ఎప్పుడన్నా వస్తే కూడా నువ్వు వెళ్ళిపోమ్మా అన్నది. ఆడుకో అనేటలకు నా బిడ్డ ఈమె ఉండింటే అంటే ఈమె కూడా ఈమె జతకి ఇద్దరు పిల్లలు ఉంటారు. ఈమె జతకి ఇద్దరు పిల్లలు ఉంటారు.
మేము అప్పుడప్పుడు వచ్చి కూడా ఈడ ఈమె కూడా వండుతున్నది.
అదే ఉంటున్నదంట.
వండుతున్నది కానీ ఉండలేదు, ఉండలేదు.
రాగి రాగి ఏట నీకు వచ్చింది.
అన్నతో పోకొచ్చు, నేను అమ్మతోనే ఉంటాను.
మీ అల్లుడు వాళ్ళు ఉంటారు, వాళ్ళు
వాళ్ళు హాస్టల్ ఉంటారు.
వాళ్ళు నిన్ననే వెళ్ళిపోయారు వాళ్ళు కూడా.
నిన్న మా అమ్మ మా చెల్లి
కోరుకో చోడ అట్లే ఉన్నారే మా తల్లి.
ఒకటి పెట్టి తల్లిని పిల్లలు ఒకటి పెట్టి ఇప్పుడు రేపు అన్నాలు అన్నం అన్నాడు మన కాదంటే మళ్ళీ గుడి కట్టి కూర్చోబెట్టి నేను అంత అక్కడి నుంచి వచ్చి కూడా కట్టి పెట్టి మా అమ్మ చెల్లెలు అమ్మ అంటే ఆడనుకుంటే నేను చెల్లెలు చెడొచ్చి చెల్లెలు ఇద్దరు తల్లి పిల్లలు ఏమంటారంట నేను దొరసాని అప్పుడు దొరసాని పట్టుకొని తల్లెలు ముట్టి ఐదు కట్టి ఇంట్లో పెట్టి
ఇంటి ఫస్ట్ నుంచి పర్యాలు ఉన్నట్టున్నాయి.
ఫొటోస్ నేను పెడతలే కానీ వీడియోస్ నాకు మ్యాటర్ నేను ఏబిఎం పెట్టాను,
నేను పంపించేస్తాను కదా. మరి ఇట్లా ఎన్డీఆర్ఎఫ్ నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి డబ్బులు ఇస్తారు. కలెక్టర్తో మాట్లాడి పంపించి అన్ని పంచనామా చేపించి చేస్తారు. ఒక్కొక్కరికి ఇద్దరికి నాలుగు నాలుగు లక్షలు వస్తాయి. ఆమెకు నాలుగు లక్షలు, ఈమెకు నాలుగు లక్షలు వస్తాయి. ఇల్లు కూడా శాంక్షన్ ఇస్తారు. ఇల్లు కూడా శాంక్షన్ ఇస్తారమ్మా. సెంట్రల్ గవర్నమెంటే ఇస్తారు, మోదీ ప్రభుత్వం నుంచే వస్తాయి అవన్నీ కూడా. మరి ఇక్కడ వీళ్ళు కూడా ఏదన్నా మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైనా కంపెన్సేషన్ ఏదో సాయం చేస్తే బాగా వాళ్ళు కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇస్తుంది. ఇట్లాంటి వానలు ఎక్కువ పడి ఏదన్నా ఇట్లా అయినప్పుడు, ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు పేదోళ్ళకి
గవర్నమెంట్కి వెళ్ళి ఎవరు అడగలే కదా నిన్నటి వరకు.
పెట్టినా పిలిపించిన.
వాళ్ళు ఎవరైనా వచ్చిండ్రా గవర్నమెంట్?
ఎంఆర్ఓ వచ్చి ఉంటాడు.
ఆర్డీఓ వచ్చింది, ఆర్డీఓ వచ్చింది.
నేను నిన్న మాట్లాడినా, కలెక్టర్తో మాట్లాడినా.
పంచనామా కూడా చేపించి అన్ని పెట్టినాం.
మాట్లాడితే అదే పంపించిన మేడం, చేపించి డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి మరి అవన్నీ బెనిఫిట్స్ అన్ని ఇవ్వాలి కదమ్మా వాళ్ళకి, బియ్యము గియ్యము బట్టలు అన్నీ కూడా అవన్నీ కూడా వస్తాయి, ఇస్తారు.
మధ్యస్థ కింద అలా చేస్తామన్నారు.
చేస్తారు, చట్టం కూడా వస్తారు.
ఇటువంటి వర్షాలు వచ్చిన తర్వాత ఇంత భారీ వర్షాలు అవడము మరి ఇప్పుడు ఈ సంవత్సరమే కాబట్టి మరి వీళ్ళందరినీ కూడా ప్రతి గ్రామంలో కూడా ఒక సర్వే చేయించి మరి ఎంఆర్ఓల ద్వారా ఎంఆర్ఓలకు ఆదేశించి ఆ విలేజ్ సెక్ పంచాయతీ సెక్రటరీల ద్వారా ఏ ఏ ఇండ్లు అటువంటి కూలిపోయే దశలో ఉన్నాయి, మెత్తటువంటి మెత్తటి స్లాబులు కానీ గోడలు కానీ ఏవైతే క్వాలిటీ లేనటువంటి ఇండ్లు కూలిపోయి మళ్ళీ ఇటువంటి పరిస్థితులు ఎక్కడ దాపురించకుండా అటువంటి ఇళ్ళలన్నింటినీ కూడా గుర్తించి అటువంటి పేదలకందరికీ కూడా ఎంబడే కొత్తగా మరి ఏదైతే మీరు గృహలక్ష్మి అనేటటువంటి పథకం చెప్పిండ్రో, ఇంటికి ఐదు లక్షలు ఇస్తామని చెప్పిండ్రో, అటువంటి పేదలకందరికీ కూడా ఎంబడే ప్రయారిటీ బేసిస్ మీద శాంక్షన్లు ఇచ్చి వారికి ఇండ్ల నిర్మాణాలు చేపట్టాలి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో మొత్తంగా అని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ వర్షాలకు మరి మొన్న రాత్రి ఇక్కడ ఎక్కమేడు గ్రామంలోన కొత్తపల్లి మండలం, నారాయణపేట జిల్లా, కొ- కొడంగల్ నియోజకవర్గం, మరి ఇద్దరు తల్లి కూతుళ్ళు మరి ఇంటి గోడ కూలి అక్కడికక్కడే ఇద్దరు మృతి చెందినారు. మరి వాళ్ళిద్దరు కూడా చాలా కడు బీదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, తల్లి కూతురు ఇద్దరు. ఒక చిన్న రూమ్, ఏం లేదు, దాంట్లోనే వంట, దాంట్లోనే వండుకోవడం, బయట ఏమి ఇంత ఒక రూమే వేసుకొని ఉన్నారు చిన్న స్థలంలో. సో వాళ్ళ విధంగా ఆ కుటుంబానికి ఆ కుటుంబానికి అంతా కూడా ఈరోజు కే- అంటే డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద ఒక్కొక్కరికి నాలుగు లక్షల రూపాయల చొప్పున ఏదైతే డిజాస్టర్ మేనేజ్మెంట్ కేంద్ర ప్రభుత్వం అందిస్తుందో దాంట్లో భాగంగానే ఈరోజు ఆ ఆ ఇంటిలో ఉన్నటువంటి ఆ ఇద్దరు కూడా, తల్లి కూతుళ్ళకి ఇద్దరికి కూడా, వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా కలిసి ఉన్నటువంటి కుటుంబం, ఉమ్మడి కుటుంబం. సో వాళ్ళందరికీ కూడా మరి వెంబడే ఆ ఇళ్ళ స్థ వాళ్ళు కట్టుకున్నటువంటి ఆ పాత ఇళ్ళలన్నింటి కూడా తీసేసి కొత్త ఇళ్ళు కట్టుకోవడానికి ఇండ్లు ఇవ్వాలి. అదేవిధంగా వారికి నష్టపరిహారం ఈ యొక్క ఏదైతే కంపెన్సేషన్ ఉందో చనిపోయినటువంటి వారికి కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే ఎన్డీఆర్ఎఫ్ ఎన్డి అంటే నే ఈ యొక్క డిజాస్టర్ మేనేజ్మెంట్ నిధుల ద్వారా వచ్చేటటువంటి ఫండ్ కూడా ఇమ్మీడియట్గా కుటుంబానికి అందజేసే విధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటూ.